శత్రువు ఏ దేశం నుండి వస్తున్నాడు? ఇదేంటండి, ఏ శత్రువు ఏ దేశం నుండి మాకు వస్తున్నారు మాకేం తెలుస్తుంది? మా పక్కనే ఉంటున్నారు, ఇరులో ఉంటున్నారు, పొరుగులో ఉంటున్నారు, అక్కడ ఉన్నారు, ఇక్కడ ఉన్నారు, ఏ దేశం నుండి వస్తున్నారు అంటున్నావా? వాళ్ళ ఆ శత్రువు ఎక్కడి నుండి, దాని స్థావరం ఎక్కడా? అగాధము. ఏంటి దాని స్థావరం ఎక్కడ? మధ్యాకాశం. దేవుడు ఎక్కడికి గెంటేశాడు దాన్ని? మధ్యాకాశం. అంధకార శక్తి. మనం పోరాడేది ఎవరితో అండి? అంధకార శక్తులతోనూ దురాత్మ సమూహములతోనూ. ఏంటి మధ్యాకాశంలో దురాత్మ సమూహంతో మనం పోరాడుతున్నాం. శత్రువు ఎక్కడి నుండి వచ్చాడు? మధ్యాకాశం నుండి వచ్చాడు. శత్రువు అపవాది ఎవరు మృంగుదామని ఎక్కడ తిరుగుతాడు? గాలిలో తిరుగుతాడు. ఏం పేరు? గాలోడు. ఈ గాలోడు ఎక్కడ తిరుగుతాడు? గాలిలో తిరుగుతాడు అన్నమాట. అందుకే ఏం పేరు? గాలోడు మాట. ఈ గాలోడు గాలిలో తిరుగుతూ ఉంటాడు. ఎందుకని? ఎవరేం చేస్తున్నారా ఎవరేం చేస్తున్నారని చూస్తూ ఉంటాడు. చూసి ఆ గాలోడు పని ఏంటంటే వచ్చి ఎవరిని పట్టుకుందామని పట్టుకుంటాడు. అప్పుడు మనం ఏం చేయాలి? ఇవన్నీ ప్రార్థన చేస్తున్నప్పుడు ఏ దారిని వచ్చాడు ఆ దారినే పోతాడు. నువ్వు చెయ్యాలి ప్రార్థన, నీలో ఉండాలి. ఏంటి? విరిగి నలిగి హృదయం పశ్చాత్తాప కలిగిన ప్రార్థన నువ్వు చేస్తే, సున్నతి పొందితే ఏమన్నాడు? నీ అవమానం, ఐగుప్తు దేశంలో అవమానం తొలగిస్తాను. అంటే పశ్చాత్తాపం కలిగిన ప్రార్థన నీలోనికి రావాలి. విరిగి నలిగిన హృదయం ప్రార్థన నీలోనికి రావాలి. ఎప్పుడైతే నువ్వు అలా ప్రార్థన చేస్తావో శత్రువు ఏ విధంగా వచ్చాడో ఆ విధంగా పారిపోతాడు. ప్రియబిడా, అప్పు అనే శత్రువు నీ మీదకు వస్తున్నాడా? వ్యాధి అనే శత్రువు వస్తున్నాడా? సమస్య అనే శత్రువు వస్తున్నాడా? ఏ శత్రువు నిన్ను బాధ పెడుతున్నాడో, ఏ శత్రువు ఏ రూపంగా ఏ దారిలో వస్తున్నాడో ఆ రూపమును బట్టి ఆ దారిని బట్టి వెనక్కి వెళ్ళిపోను గాక. ఆమేన్. వెనక్కి వెళ్ళిపోతాడు. ఏ దారిని వచ్చాడో ఆ దారిని వెళ్ళిపోతాడు. నువ్వు భయపడవద్దు ప్రియబిడ. అప్పులు వచ్చినాయా? ఒకటే ఒకటి నమ్మకం, ఏ దారి నుండి వచ్చిందో ఆ దారినే పోతుంది. ఆమేన్. వ్యాధి వచ్చిందా? ఏ వ్యాధి ఏ దారి నుంచి వచ్చిందో ఆ దారిని పోతుంది. అది ఏ దారి వచ్చిందో ఆ దారిని పోతుంది కదా. నువ్వు ప్రార్థన చేయి, ఎందుకో కంగారు పడిపోతావు? ఏ దారి కానట్లేదు, ఏ దారికి పోవట్లేదు, నా ఎటు పోదామన్న దారి లేదు, ఎటు పోదామన్నా నాకు దారి కనపడతలేదు. ఏంటి పక్షిలాగా నాకు ఏ రెక్కలుంటే బాగుండు, ఆ రెక్కలుంటే ఎగురుకుంటే వెళ్ళిపోదును, ఎత్తైన కొండ మీదకి వెళ్ళిపోదును, ఎటు పోదామో దారి లేదు, ఏ దారి కానకట్ల గోదావరి లాగా ఉంది నాకు, ఈ మాటలు అంటూ ఉంటూ ఉంటారు. నువ్వు పోతావేంటి? నువ్వు ఏ దారి ఎత్తుకోవటం ఏంటి అసలు? పిచ్చి పనులు కాకపోతే నువ్వు దారి కొనుక్కోవటం ఏంటి? ఏ దారి కానట్లేదు, ఏ వచ్చిన దారిని అది పోయేలా చేయండి.
శత్రువు ఏ దారంటే వచ్చాడో ఆ దారంటే పోయేలాగా దమ్ము నీలో ఉండాలి. అది ప్రార్థనే, నువ్వు యుద్ధం చేయక్కర్లా, విశ్వాసముతో ప్రార్థన చేయి. నాయనా ఈ నింద వచ్చిందాయా, వచ్చింది వచ్చినట్టు పోయేలా చేయి. అబ్బే ఈ బాధలు వచ్చినాయి నాయన, వచ్చినాయి వచ్చినట్టు పోయేలా చేయి. అప్పులు వచ్చినాయి నాయన, వచ్చినాయి వచ్చినట్టు పోయేలా చేయి. ఇది వచ్చింది వచ్చినట్టు పోయేలా ప్రార్థన చేసుకో. అంతేకాని చాలామంది నిందలు వస్తే ఏంటి చిన్న చిన్న విషయాల్లో అవమానపడి ప్రాణాలు తీసేసుకుంటున్నారు. ఏంటది? పిచ్చి పనులు కదా. ఎందుకు ఏది ఎలాగొచ్చిందో అది అలాగే పోతుందని ఎందుకు నువ్వు ధైర్యం రావట్లా? ఎందుకు విశ్వసించట్లా? ఎందుకు దేవునిపై ఆధారపడట్లేదు? ఎందుకు వచ్చి నీ బ్రతుకంటున్నావు? వచ్చి నీ వచ్చినట్టు పోయేలాగా దేవుడు చేస్తాడు. నువ్వు ప్రార్థన చేసుకో, విశ్వసించు, దేవునిపై ఆధారపడి ప్రేమిడా. అవి వచ్చి నీ వచ్చిన దారిని వెళ్ళిపోతాయి. నువ్వు మాత్రము ఒకవేళ ఇరుకు దారిలో వెళ్తున్నావేమో ఇప్పుడు ప్రేమిడా, నీ దారి ఇరుకులో ఉందేమో, కానీ దేవుడు రేపు విశాలత ఇస్తాడు బిడా. ఆ వచ్చిన సాతాను వచ్చిన సాతాను నిన్ను ఇరుకులు ఇబ్బంది పెట్టేస్తుందేమో, కానీ నువ్వు ఇరుకుగుండా వెళుతున్నావేమో, ఇరుకు దారేనేమో ఇప్పుడు. దేవుడు రేపు విశాలతనిస్తాడమ్మా. ఇరుకులో విశాలతను ఇచ్చేవాడు మన దేవుడు అమ్మా. అంగలార్పను నాట్యముగా మార్చే దేవుడు అమ్మా మన దేవుడు. మన దేవుడు సహాయం చేయగలిగే గొప్ప దేవుడు. కాబట్టి నమ్మండి, విశ్వసించండి, దేవునిపై ఆధారపడండి. తప్పకుండా ఇక్కడున్న అవమానం తొలగడమే కాదు, రేపు మనందరూ కూడా మెప్పు మహిమ ఘనత ఇచ్చి అందరి ఎదుట బలా నమ్మకమైన దాసుడా దాసరాలని మనందరు గౌరవిస్తూ దేవుని దూతలతో, బోర వాద్యాలతో వాయిస్తూ, వాద్యాలతో, డ్రమ్ములతో, ఏంటి వాద్యాలు 7 బోరలు ఊదుతుంటే మనమందము పరిశుద్ధ అలంకృతలమై తెల్లని వస్త్రాలు ధరించి పెళ్లి కుమార్తె వలె గౌరవముగా మనము ఆయన దగ్గరకు వెళ్తాము ప్రియులారా. అంత ఆనందము సంతోషం మనం కలిగి ఉంటాం. కాబట్టి విశాలతను దేవుడు ఇచ్చేవాడు. కాబట్టి ఇప్పుడు ఇరుకు ద్వారంలో ఉన్నాను, ఇరుకు మార్గంలో ఉన్నానని బాధపడక, సాతాను ఏ దారిని వచ్చిందో ఆ దారిని వెళ్ళగొట్టే ఆయుధము నీకు ఇచ్చాడు. విరిగి నలిగిన హృదయము పశ్చాత్తాపముతో ప్రార్థన చేసుకోండి, ప్రార్థన చేయండి. ఈ ప్రార్థన ద్వారా సమస్త బాధలు, అవమానాలు, ఆకలి బాధలు, ఇరుకు ఇబ్బందులు, ఈతి బాధలు, ఉప్పొంగే బాధలు, ఊపేస్తున్న బాధలు, ఇవన్నీ కూడా పోయి ప్రతి ఒక్కరిలో కూడా ఆహా అనే ఆనందమును సంతోషమును దేవాతి దేవుడు దయచేయును గాక. ఆమేన్. మోకరించండి, ప్రార్థన చేసుకుందాం.